వేసవికాలం వచ్చిందంటే ఒకటే మంచినీళ్ళు తాగడం, అన్నం మాత్రం అస్సలు తినాలనిపించదు. ఏ కూర వండినా కూడా మనకి అన్నం అనేది తినాలనిపించదు. అలాంటి సమయంలో ఇలా గనక మనం పచ్చిపులుసు గనక ఈ విధంగా చేసుకుని అన్నంలో వేసుకుని తింటే కమ్మగా ఉంటుంది. ఈ పచ్చిపులుసు ఎలా తయారు చేసుకోవాలో వచ్చేయండి వీడియోలోకి. ముందుగా ఆరు ఎండుమిర్చి, కొంచెం చింతపండు, జీలకర్ర, కళ్ళుప్పు, నాలుగు రెమ్మల కరివేపాకు, తరిగిన బెల్లం, ఒక పెద్ద ఉల్లిపాయ. కొంతమంది నూనె లేకుండా కూడా పచ్చిపులుసు చేసుకుంటారు. నేనైతే ఒక స్పూను ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయినాక జీలకర్ర వేసుకుని చిటపట అనేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం మిరగాయల్ని చక్కగా కట్ చేసి, అంటే సగానికి తుంచుకుని మిరగాయలు, కరివేపాకు కూడా వేసుకుని ఆ నూనె వేడికి వీటిని వేయించుకుంటున్నట్లుగా తిప్పుకోవాలి. అంతేగాని మనం స్టవ్ మీద స్టవ్ ఉంచి మిరగాయలు కనుక నూనెలో వేయించుకుంటే మాడిపోతాయి. అందుకనే జీలకర్ర వేయించుకున్నాక మనం స్టవ్ ఆఫ్ చేసుకుని అప్పుడు ఆ నూనె హీట్లో మనము ఈ ఎండుమిర్చిని, కరివేపాకుని వేయించుకోవాలి. తర్వాత ఆ హీట్ ఈ చింతపండుకు కూడా పట్టేటట్లుగా కొంచెం సేపు మనం ఎంత వేయాలనుకుంటున్నామో అంత చింతపండు, కళ్ళుప్పు, మనం తరిగి పెట్టుకున్న బెల్లాన్ని అయితే వేసుకుని కొద్దిగా సేపు ఉంచాలి చల్లారే వరకు. ఈలోపు మనం తీసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పప్పు గుత్తే పప్పు గుత్తితో ఇలా మిరపకాయల్ని మెతుపుకోవాలి. ఇలా మనం మెతుపుకున్నట్లయితే మనకి ఆ చింతపండు అది మ్యాష్ అవుతుంది. ఇప్పుడు మనం పచ్చి పులుసులోకి కావలసినంత వాటర్ వేసుకుని ఇప్పుడు నేను చూపించే విధంగా అయితే మనము ఎండుమిర్చి, చింతపండు, బెల్లము, ఉప్పు మొత్తం కూడా మ్యాష్ చేసుకుంటే మనకి కమ్మని పచ్చి పులుసు అయితే రెడీ అవుతుంది. ఈ టైంలో మనము ఉప్పు కావాలన్నా, లేదంటే పులుపు తగ్గినా, లేదంటే వాటర్ కలుపుకోవాలన్నా, స్వీట్ తినేవాళ్ళైతే ఇంకా స్వీట్ వేసుకోవాలన్నా చూసుకుని చెక్ చేసుకుని అన్నీ సరిపోయిన తర్వాత ఈ విధంగా అయితే వడకట్టుకోవాలి. వడగట్టుకున్న తర్వాత మనమైతే చక్కగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ తింటాం అనేవాళ్ళు ఎక్కువ ముక్కలు వేసుకోవచ్చు. నేనైతే ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే తరిగి వేశాను. కమ్మని వేసవి కాలంలో తయారు చేసుకునే పచ్చి పులుసు అయితే రెడీ అయింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.